హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న navala andagadu. రచన ప్రముఖ రచయిత్రి madireddy Sulochana గారు. ఇక కథలోకి వెళ్దామా? శ్రీలక్ష్మి విసురుగా చేతిలోని తాంబూలం అక్కడున్న బల్ల మీదకి విసిరింది. ఆ శబ్దం విని భోజనం చేస్తున్న రామచంద్ర తల ఎత్తాడు. భార్య వంక చూసి కన్నుగీటి చిన్నగా నవ్వాడు. శ్రీలక్ష్మి మూతి తిప్పుకుంది. ఆమె మెడలో వేసుకున్న గొలుసు తీసి బల్ల మీద పెట్టింది. ఎలా ఉన్నాడు పెళ్ళికొడుకు? మజ్జిగ పోసుకుంటూ అడిగాడు. andagadu టప్పీమని జవాబు ఇచ్చింది శ్రీలక్ష్మి. అందరూ మూర్ఛపోయారా ఆ అందం చూసి? నవ్వాడు. మీకంతా ఎగతాళిగా ఉంటుంది, వెళ్ళి చూడరాదు అన్నది కోపంగా. రామచంద్ర మాట్లాడక భోజనం ముగించి బయటికి వచ్చాడు. అతను భార్యను పలకరిస్తే నైలెక్స్ చీర ప్రసక్తి వస్తుందని తప్పుకున్నాడు. ఇంకా బ్యాండు మేళాలు సన్నాయి వినిపిస్తున్నాయి. ఊరిలో ఎక్కడ చూసినా గుంపులు గుంపులుగా చేరిన జనం ఆ రోజు ఆ ఊళ్ళో మొదటిసారిగా జరిగిన అపురూపమైన ఆడంబరమైన వివాహం జరిగిన తీరు చర్చించుకుంటున్నారు. ఎంతైనా కళావతి అదృష్టవంతురాలు. నల్లగా బక్కపీచులా ఉండే ఆ అమ్మాయికి అంతటి andagadu దొరకడం ఏమిటి? నిజంగానే అదేదో నవలలో చదివాం చూడు, తెల్లగా పొడుగ్గా బలంగా అందంగా ఉండే కథానాయకుడి గురించి. అది చదివినప్పుడు నమ్మలేదు. ఆ కథానాయకుణ్ణి ఈరోజు చూశాను అన్నది 3 సార్లు మెట్రిక్ తప్పిన పెదకాపు కూతురు శోభ. అచ్చు ఇంగ్లీష్ సినిమా హీరోలా ఉన్నాడే, మూడైదుల సిగరెట్టు పెట్టే చేతిలో ఉంచుకున్నాడు అన్నది ఆ ఏడే భువనగిరి హైస్కూల్లో చేరిన శ్యామ. పెద్ద జమీందారులట. మరో కన్నెపిల్ల కళ్ళు పెద్దవి చేసి చూసింది. అతను పెద్ద ఉద్యోగం చేస్తాడట ఓ చిన్న పిల్ల చెప్పింది. ఎహ కాదు, సినిమాలు తీస్తాడట. ఏం కాదు, ఎమ్మెల్యేనట. మినిస్టర్గా ఉండమంటే ఇంత చిన్నవాడిని నాకెందుకని వదిలేశాడట. అదేం కాదు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేస్తాడట. ఈ ఊళ్ళో కల్లా చదువుకున్న దానను నా మాట నిజం అన్న ధోరణిలో మాట్లాడింది శోభ. అదేం కాదు, పెద్ద రంగుల కంపెనీ ఉందట. ఇంకో అమ్మాయి కళ్ళు మిటకరించింది. తను కూడా అతని గురించి ఎరుగుదును అన్న ధోరణిలో. అయితే మన కళావతికి రంగేస్తాడన్నమాట మరో యువతి పక్కున నవ్వింది. ఆమె రంగు కాస్త మెరుగు. ఇవి యువతుల సమావేశంలోని చర్చలు. రామచంద్ర మరికాస్త ముందుకు వెళ్ళాడు. ఆ ఊరిలో అందరికీ అప్పులు పెట్టే చిలకక్క ఇంటి ముందు స్త్రీలంతా గుమిగూడారు. అది కాదు చిలకమ్మొదినా, మనిషి అందగాడే కాదు, మనసు అందమైనదిట.
మన ధర్మయ్య మా పిల్ల నలుపు బాబు, ఈ సంబంధం కుదరదు అంటే మనసుకి మకిలి లేకుంటే చాలు అన్నాడట. కళమ్మ అదృష్టవంతురాలు, పెట్టి పుట్టింది అంది ఓ ఇల్లాలు. ఆమె భర్త ఈనాటికి తనకు వంకలు పెట్టడం గుర్తుకు వచ్చింది. అవును చిలకక్క, పెళ్లి కూతురుకు పెట్టిన చీరలన్నీ అతనే కొన్నాడట. ఏం రంగులు, ఎంత బాగున్నాయో. మన శోభ జాంపండులా ఉంటుంది కదా, అవి కట్టుకుంటే వెలిగిపోతుంది. ఈ నల్ల పీచుకు ఇన్ని రంగులా అన్న నిరసనతో అన్నది పెద్దకాపు భార్య. ఈ సంగతి విన్నావో లేదో చిలక పిన్ని, సిగ్గుతో 3 వంకర్లు పోయింది 30 దాటిన ఓ ఇల్లాలు. సంగతి చెప్పి సిగ్గుపడు, లేదా సిగ్గుపడి అయినా సంగతి చెప్పు కసరుకుంది చిలకమ్మ. ఆమెకు వారు చెప్పే విషయాలు వింటుంటే హిమాలయ పర్వతం ఎక్కినంత సంబరంగా ఉంటుంది. ఫైటింగ్ సినిమా చూసినంత అద్భుతంగా ఉంటుంది. ఎలా చెప్పను పిన్ని పాడు, ఈ రాత్రికే కార్యమట. ఈ విషయానికేనా? వెనుక అంటే చిన్నపిల్లలు, పెండ్లి పేరంటం కార్యం అనేవారు. ఇప్పుడు రేసు గుర్రాల్లా ఎదిగాక కార్యం వాయిదా వేస్తారా? చిలకమ్మ కిళ్ళి కట్టుకుని దవడన పెట్టుకుంది. అది కాదు పిన్ని, కార్యం కోసం ధర్మయ్య మామ మేడ మీద గది అలంకారాలు చేశారు. ఇక కళ్ళు తిరిగిపోయాయనుకో. గోడ నిండా నగ్న చిత్రాలు, బట్టలు లేని స్త్రీ పురుషుల బొమ్మలు. ఆమె మాటను త్రుంచేశారు మధ్యలోనే. నిజంగా నువ్వు చూశావటే? చిలకమ్మ ఎర్రగా పండిన తన నాలుక చూసుకుంటూ అడిగింది. ఆమెకు చిన్న వయసులోనే భర్త పోయాడు. ఇలాంటి విషయాలు వింటుంటే ఒళ్ళంతా గగురు పొడుస్తుంది. అబద్ధంగా చూస్తారేంటి పిన్ని? పందిరి మంచానికి మల్లె మొగ్గలు కట్టి వచ్చింది నేనే కదా అన్నదా స్త్రీ. ఏమిటో మా కాలంలో ఎరుగుదుమా? దీపం లేని గదిలో ఏదో ఉష్కాకి కాపురం చేయలేదా? పిల్లలు పుట్టలేదా? ఈర్ష్యగా అందో ఇల్లాలు. వాళ్లను తప్పుకుని హనుమాన్ల గుడి దగ్గరికెళ్లాడు రామచంద్ర. అక్కడ పెళ్లి భోజనాలు చేసి వచ్చిన పురుషులంతా కూర్చుని ఇదే వింత చెప్పుకుంటున్నారు. ఆ అబ్బాయిట అన్ని ఆటల్లోనూ ఫస్టేనట ఒకతను తేల్చాడు. అవును, ఉద్యోగం చేస్తే ఇన్సెట్ అని చేయటం లేదట మరో యువకుడు అన్నాడు. ఇన్సెట్ అంటే ఏందిరా? ఓ పెద్దాయన అడిగాడు. అవమానం అని అర్థం, ఇన్సల్ట్ అంటారు. ఆ ఊరి సింగిల్ టీచర్ డబుల్ దర్జాతో చెప్పాడు. మా పిల్లదానికి ఎన్ని సంబంధాలు చూసినా కుదురుతూ పోతున్నాయి. ధర్మయ్యకు ఎలా దొరికాడు ఈ అల్లుడు? చిదిమి దీపం పెట్టుకోవచ్చు అన్నాడు పెద్ద కాపు. ధర్మయ్య కట్నం ఘనంగా ఇచ్చాడట, లకారం వరకు అంటున్నారు అన్నాడో పెద్ద మనిషి. అతనంటే వ్యవసాయం చేసి కాంట్రాక్ట్స్ పట్టి గేదెలను పెట్టి సంపాదించాడు. మనకెలా వస్తుంది అంత డబ్బు? పెద్ద కాపు నిట్టూర్చాడు.
ఏం డబ్బో, ఈడు జోడు అన్నారు. భార్యాభర్తలు నడుస్తుంటే అందంగా ఉండాలంటారు. ఆ రామచంద్రను లక్ష్మిని చూస్తే కడుపు నిండిపోతుందనుకో అన్నాడో పెద్ద మనిషి. అతని వెనకే రామచంద్ర నిలబడ్డాడని గమనించలేదు. రామచంద్ర గాఢంగా నిట్టూర్చాడు. అదిగో నూరేళ్ల ఆయుష్. మీ పెద్దనాన్నగారింట్లో కనిపించలేదేంరా? మరో పెద్ద మనిషి అడిగాడు. ముహూర్తం వరకు ఉన్నాను మామా అన్నాడు రామచంద్ర. దేనికైనా సమానంగా ఉండాలిరా అబ్బాయి. ఆ పైన మాట్లాడలేకపోయాడు అతను. మీరు ఇంటివారి క్రిందే లెక్క, ఉండి ఆ పని ఈ పని చేయకపోయారా అని అడిగాడు. డబుల్ దర్జా సింగిల్ టీచర్. మీరు చేస్తారని మానేశాన్లేండి నవ్వుతూ అని రామచంద్ర పొలం వైపు వెళ్ళాడు. ధర్మయ్య పొలంలో 10 అడుగుల వెడల్పుతో 100 అడుగుల పొడవుతో వసారా వేశాడు. పైన రేకులు వేసి దానిపై గడ్డి వేసి ముందు రిఫర్ కొట్టించి బండలు వేయించి దానిని పెళ్లికొడుకు స్నేహితులకు విడిదిగా ఇచ్చారట. అక్కడ అతని స్నేహితులు పేకాడుతూ గల్లంతు చేస్తున్నారు, నవ్వుతున్నారు. అప్పుడే ఒకతను బయటికి వచ్చి రామచంద్రను చూశాడు. ఏ అబ్బాయి, ఎవరు నువ్వు? ఈ బావి దగ్గర ఉంటానండి అన్నాడు మెల్లగా. అంటే ధర్మయ్య గారి జీతగాడివన్నమాట. ఇటురా, ఎవరో కాఫీ పంపమంటే తెచ్చి పడేసి వెళ్ళాడు, కాస్త గ్లాసులోకి పోసివ్వు అన్నాడు. అలాగేనండి. లోపలికి వెళ్ళి కాఫీ గ్లాసుల్లోకి పోశాడు. అందరికీ అందించాడు. మొత్తానికి మన రమాపతి అదృష్టవంతుడోయ్. మామగారంటే ఇలా ఉండాలి. మీ మామ ఉన్నాడు, ఎందుకు ఏడుపు ముఖం, అల్లుడిని చూడగానే శత్రువుని చూసినంత భయం అన్నాడో యువకుడు. నోరు ముయ్యరా శకునపక్షి, మన రమాపతి చేసిన త్యాగం గుర్తించవేం? అమ్మో, ఆ తల్లి మెడలో తాళి కట్టడానికి ఎన్ని గుండెలుండాలి. I pity him. రాత్రికి శోభనమట అన్నాడు మరో యువకుడు జాలితో పాటు జోకర్ని పారేస్తూ. నీ దయ కావాలని వాడు పెళ్లి చేసుకోలేదోయ్, తెలివైనవాడు. అందవికారి అయిన కూతుర్ని ఇస్తే మామ ఘనంగా మర్యాదలు చేస్తాడనిన్ని, ఆ భార్య వైపు మనలాంటి జిడ్డుగాళ్ళు డబ్బిచ్చి చూడమన్నా చూడరనిన్ని తెలివిగా తాళి కట్టేశాడు అన్నాడు యువకుడు. ఏమండి, మీరంతా చదువుకున్నారు, సంస్కారవంతులు. స్నేహితుడి భార్య గురించి అంత చౌకగా మాట్లాడడానికి సిగ్గెలా లేదు అన్నాడు రోషంగా రామచంద్ర. షటప్, ఎవడ్రా నువ్వు? ఆ కళావతికి స్వయానా బాబాయ్ కొడుకును, అర్థమైందా? కొరకొరా చూసి బయటికి వచ్చాడు. వాళ్ళు పడి పడి నవ్వుకోవడం తెరలు తెరలుగా వినిపించింది వెనకాల. తిరిగి కూడా చూడలేదు. రామచంద్ర తాత తండ్రి భువనగిరిలో అన్నదమ్ములతో పోట్లాడి వచ్చి పల్లెటూళ్ళలో కాపురం పెట్టాడు. అతనికి గుడిసె ఉండేది. అతని పేరు ధర్మయ్య. రాను రాను ఆ గుడిసె చుట్టూ 10 గుడిసెలు వెలిసి ధర్మయ్య గూడెంగా చలామణి అయ్యింది.
రామచంద్ర తాతల హయాంలో గుడిసెలు కాస్త పెంకుటిల్లుగా మారాయి. అతని తండ్రుల కాలం నాటికి ఏ మార్పు లేదు. కానీ పోలీస్ యాక్షన్ కంటే ముందు మహమ్మదీయులు రామచంద్ర తండ్రిని రాజకీయవేత్తగా, కాంగ్రెస్ పార్టీవాడిగా భావించి అతని కోసం ఊరంతా గాలించి ఆ ఊరు తగలబెట్టారు. జనం తప్పించుకున్నా కొందరు మరణించారు. పోలీస్ యాక్షన్ తర్వాత మళ్లీ గుడిసెలు వెలిశాయి. ఈ కాలంలో కట్టగలిగిన వారు డాబాలు, లేనివారు పెంకుటిల్లు కట్టుకున్నారు. మొత్తం కలిపితే 100 గడప ఉంటుందేమో. అంతా దాయాదులు, బంధువులే. ధర్మయ్య తమ్ముడు కోదండరామయ్య మాత్రం దగ్గరవారుగా మిగిలారు. కోదండరామయ్య సత్యాగ్రహం చేసి జైలుకెళ్ళి ఆ ఊళ్ళో కాస్త చైతన్యం తెచ్చిన మనిషి. ఆరోగ్యం క్షీణించి రామచంద్రకు 10 ఏళ్లు వచ్చేసరికి పోయాడు. నాకు బిడ్డలు లేరు భాగ్యమ్మ, వీడే మన జీవితాలకు వెలుగు అన్నాడు ధర్మయ్య రామచంద్రను దగ్గరగా తీసుకుని. ఆ సంవత్సరమే అతని నోములు ఫలించాయి. కళావతి పుట్టింది. ధర్మయ్య భార్యకు కూతుర్ని చూడగానే రామచంద్ర పరాయివాడిగా కనిపించాడు. భర్తను ఏం పోరిందో, ఏం నూరిపోసిందో గాని అదే సంవత్సరం మరదల్ని వేరుగా కాపురం పెట్టించాడు. వేరుగా ఉన్నంత మాత్రాన నేను చూడను అనుకోకు భాగ్యమ్మ. లేక లేక పుట్టిన బిడ్డ కళమ్మ. ఆమెకు అపురూపంగా అన్నీ జరుగుతుంటే పసివాడు బాధపడతాడు. ఇద్దరికీ జరిపించవచ్చు. మీ ఆడవారున్నారు చూశావు అంటూ లౌక్యంగా భార్యపైకి నెట్టాడు. ఆ ఉన్న పొలం సాగు చేయించుతూ రామచంద్రను పక్క ఊరిలో ఉన్న స్కూల్కు పంపాడు. మెట్రిక్ పాస్ అయ్యాక పెద తండ్రిని వెళ్ళి పై చదువులు చదువుతానని అడిగాడు. అసలు రామచంద్రకు అడగడం ఇష్టం లేదు. అయినా అందరూ సలహా ఇచ్చారు, వెళ్ళి అడిగితే తప్పు లేదని. మాకు మగబిడ్డలు లేరు, మా తమ్ముడి కూతుర్ని రాముడికి చేస్తాం అని మంగమ్మ అనటం విన్న భాగ్యమ్మ కొడుకును బావగారి దగ్గరకు పంపించింది. మేనకోడల్ని చేస్తానన్న ఆశతోనైనా మీ పెద్దమ్మ కాదనదురా అన్నది. అప్పటికి ధర్మయ్య స్థితి ఊళ్ళో అందరికంటే బావుంది. అందరికీ వ్యవసాయమే ఉంది. అతనికి కాంట్రాక్ట్స్ ఉన్నాయి. అందరివి చిన్న డాబాలు, పెంకుటిల్లు. అతనిది పెద్ద మేడ. అందరి దగ్గర 2 గేదెలున్నాయి. అతనికి 25 గేదెలున్నాయి. పంచాయతీ బోర్డు మెంబరు. పక్క ఊళ్ళో రైస్ మిల్లు, పిండి మిల్లు ఉంది. రారా రాముడు, ఏమిటిలా వచ్చావు? నీ చదువు అయిపోయిందా? మీ అమ్మ బెంగ తీరిపోయిందిలే. జీతగాళ్లతో నానా అవస్థలు పడింది, నువ్వే చూసుకో ఇక అన్నాడు ధర్మయ్య. అది కాదు పెదనాన్న, నాకు చదువుకోవాలని ఉంది.
ఆయన పకపక నవ్వాడు. ఒరేయ్ రాముడు, బిఏలు ఎంఏలు చదివిన వాళ్ళంతా చార్మినార్ దగ్గర భిక్షమెత్తుతున్నారు, వెళ్ళి వ్యవసాయం చూసుకో అన్నాడు. నిరాశగా వెళ్ళి తల్లితో చెప్పాడు. ఆయనే అలా అంటే నేను చదివించడానికి నా దగ్గరేముందిరా అన్నది దిగాలుగా. రామచంద్ర వ్యవసాయం చేయడం ప్రారంభించాడు. ఊరి వారంతా అతని పాదం మంచిదన్నారు. ఉన్నదాంట్లోనే బాగా పండిస్తున్నాడు. చదివించకపోయినా మరిది కొడుకు పెళ్లి పెత్తనం పైన వేసుకుని తన మేనకోడల్ని తెచ్చి వివాహం చేసింది మంగమ్మ. అప్పట్లో ఆమెకు ఎదురు చెప్పే ధైర్యం కానీ ఉద్దేశం కానీ లేవు భాగ్యమ్మకు. అదొక విధంగా వరంగా భావించింది మంగమ్మ. తన వైపు పిల్లనిచ్చామన్న స్పృహతోనైనా తన కొడుకు అండగా నిలుస్తారన్న ధీమాతో కొడుకు వివాహానికి అంగీకరించింది భాగ్యమ్మ. కానీ శ్రీలక్ష్మి ఎప్పుడూ ధర్మయ్య సంపాదనతో భర్త సంపాదన పోల్చి నిరాశపడుతుంది. కళావతికి వివాహం కుదిరిన దగ్గర నుండి దాదాపు రోజు సీరియల్ కథలా ఆమెకు చేయించిన నగలు, కొన్న చీరలు వైనం చెప్పేది శ్రీలక్ష్మి. భార్యాభర్తల మధ్య ఈ వివాహం ఓ అగాధం సృష్టించిందనే చెప్పాలి. రోజు వాళ్ల కబుర్లతో విసిగిపోయాడు రామచంద్ర. ఏమండి, వెడ్డింగ్ బ్యాండ్ అంట, ఉంగరం ఎంత బాగుందో, ఈ వంకీలు పింకీలు పాతకాలం నగలు, నాకు వంకి చెరిపి అది చేయించరు. మాట్లాడరేమండి, కొనమనటం లేదు, చెరిపి చేయించండి. అనుమానం వచ్చి అతనికి దగ్గరగా జరిగి చూసేసరికి అతను నిద్రపోతున్నాడు. ఎద్దులా పనిచేయడం, మొద్దులా నిద్రపోవడం, ఎడ్డిమాలోకం. శ్రీలక్ష్మి చిరుబురులాడేది. ఓనాడు హడావుడిగా వచ్చింది. ఏమండి, ఫారెన్ నైలెక్స్ చీరలట, నీలం మీద గులాబీ రంగు పువ్వులండి, ఎంత బావుందో, 150 రూపాయలేనట, అసలు దొరకవంట, తను తెప్పిస్తానంది కళ అన్నది ఆశగా. రామచంద్ర పకపక నవ్వాడు. ఫారెన్ నైలెక్స్ అనరాదు గాని ఫారెన్ చీర కావాలా అని హాస్యంగా తీసివేయబోయి భార్య ఆగ్రహానికి గురి అయ్యాడు. ఏదో ఒకటి అలాంటి చీర కొంటారా లేదా నిలదీసింది. చూడు లక్ష్మి, నా దగ్గర మొత్తం 200 రూపాయలున్నాయి, కళావతికి ఏమైనా కొనొద్దా అన్నాడు. మూతి ముడిచింది. మంగమ్మతో ఏం చెప్పిందో ఏమో గాని ఆమె రామచంద్రని ఎడాపెడా తిట్టింది. అక్కడ ఉంటే అత్త మామ ఏదో అంటూ ఉంటారు, విని సహించే సహనం తనకు లేదని అందరూ భోజనాలకు లేస్తుండగా వచ్చేశాడు. రాత్రి వండిన అన్నం ఉంటే వడ్డించుకుని తిన్నాడు. ఈ కాలంలో డబ్బు లేనివాడు కానీకి కొరగాడు.
అసంతృప్తిగా బావి దగ్గర నులక మంచం వాల్చుకుని పడుకున్నాడు. అతను తిన్నాడా లేదా అని చూసిన నాథుడు లేడు. వివాహ మంటపం నుండి లేవగానే ఆ పెళ్లి కొడుకు చుట్టూ పెళ్ళి అయినవారు కానివారు మోగి ఉత్సాహంగా కబుర్లు చెబుతుంటే అతనికి కంపరంగా ఉంది. ఆ దృశ్యం వద్దనుకున్నా కళ్ల ముందు తిరుగుతోంది.